పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు chandrababunaidu గారు ఇవ్వబోతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య గ్యాస్ ధర ఆరు వందల యాభై రూపాయలు. అదే గ్యాస్ ఇప్పుడు దాదాపు పన్నెండు వందల రూపాయలు అయింది. అందుకే దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి ప్రతి సంవత్సరం ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మనం ఇవ్వబోతున్నాం. ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. jagan యువత ఎప్పుడు పేదరికంలో ఉండాల లక్ష్యంతో పని చేస్తాడు. ఎన్నికల ముందల జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తాన్నాడు, చేయలేదు. మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తున్నాడు, కనీసం ఒక్క పోస్టు భర్తీ చేయలేదు. ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు కూడా భర్తీ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పాడు ఈ సైకో jagan. అందుకే యువత అంతా నేను హామీ ఇస్తున్నా, వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే. మనం అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక పద్ధతి ప్రకారం ప్రతి సంవత్సరం జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం. ఐదు సంవత్సరాల్లో పెండింగ్ పోస్టులన్నీ భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటామని నిరుద్యోగ యువతి యువకులు కూడా నేను హామీ ఇస్తున్నా. ఇంకా సైకో jagan రైతులు లేని రాజ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని దిద్దుతున్నాడు. jagan పాలనలో crop holiday, aqua holiday, power holiday వచ్చే పరిస్థితి. అందుకే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే అన్నదాత సుఖీ భవ కార్యక్రమం ద్వారా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. మా బీసీ సోదరులు పడుతున్న కష్టాలు నేను చూసా. ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నాడు ఈ సైకో jagan. విధులు నిధులు లేని కార్పొరేషన్ ఈ రోజు బీసీ సోదరులకు వదిలిపెట్టాడు. అందుకే ఈ సభాముఖంగా అడుగుతున్నా, ఇదేనా సైకో jagan నువ్వు మా బీసీ సోదరులకి ఇచ్చే గౌరవం అని?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం మేము తీసుకొస్తాం. అంతేకాదు, దామాషా ప్రకారం ఉపకులాల వారిగా నిధులు కేటాయించి బీసీ కార్పొరేషన్ ని బలోపేతం చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇంకా మా దళిత సోదరులకి రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ సైకో jagan రద్దు చేశాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో ఆ ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు మళ్లీ అమలు చేస్తామని ఈ సభాముఖంగా దళితులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఆగు బ్రదర్, ఆగు బ్రదర్, భూమి భూమి గురించి ఇప్పుడు ఎందుకులే. ఎన్నికల ముందల వారంలో సిపిఎస్ రద్దు చేస్తాడని నాలుగు సంవత్సరాలు ఆరు నెలల తర్వాత జీపీఎస్ తీసుకొచ్చి ఉద్యోగస్తులు కూడా మోసం చేశాడు ఈ సైకో jagan. ఉద్యోగస్తులందరూ చెప్తున్నా, ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తాం, అద్భుతమైన ఫిట్మెంట్ ఏర్పాటు చేస్తాం. రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు పెన్షన్ కూడా అందజేస్తామని ఈ సభాముఖంగా ఉద్యోగస్తులు కూడా నేను హామీ ఇస్తున్నా. ఇంకా పాపం పోలీస్ సోదరులు కూడా మోసం చేశాడండి సైకో jagan. పోలీస్ సోదరులు అక్కడ కంపడితే కొంచెం ఒక పువ్వు ఇవ్వండి. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకి రావాల్సిన టీఏ, డిఏ, జీపీఎఫ్ సరెండర్ కూడా ఎగ్గొట్టేశాడు ఈ సైకో jagan. ఏకంగా పోలీస్ సోదరులకి రావాల్సిన అలవెన్స్ పదిహేను శాతం కట్ చేశాడు ఈ సైకో jagan. పాపం ఎస్ఐ గారికి పదివేలు కట్టు, హెడ్ కానిస్టేబుల్ గారికి ఎనిమిది వేల కట్టు, కానిస్టేబుల్ గారికి ఆరు వేల కట్టు. పోలీస్ సోదరులు కూడా చెప్తున్నా, వచ్చేది మన ప్రభుత్వమే.